ఒకప్పుడు తెలంగాణ దేశానికి స్వతంత్రం వచ్చిన రోజు సెప్టెంబర్ 17వ తారీఖున. ఎందుకంటే ఈ భారతదేశానికి 1947 ఆగస్టు 15వ తారీఖు నాడు స్వతంత్రం వస్తే ఈ ప్రాంతాన్ని పరిపాలిస్తున్న నిజాం ప్రభు మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ గారు ఈ ప్రాంతాన్ని నేను భారతదేశంలో కలపను, ఈ ప్రాంతం స్వతంత్రంగా ఉంటుంది, ఇది నా పాలననే ఉంటుంది అని చెప్పేసి దీన్ని స్వతంత్ర దేశంగా కూడా ప్రకటించుకోవడం జరిగినది. అయితే ఆ రోజున్న 560 సంస్థానాలు భారతదేశంలో విలీనమైనాయి, కానీ ఒక తెలంగాణ సంస్థానం మాత్రము విలీనం కాలేదు. మరి ఈ దొర పరిపాలన ఎట్లుండేదంటే పైశాచికంగా రక్తం తాగేటట్టు ఉండేది. రజాకారులని ఒక సొంత సైన్యాన్ని పెట్టుకొని ఈ ప్రాంతంలో ఉన్న ప్రజల్ని అధిక పన్నులేసి ఇబ్బంది పెట్టి నానా రకాల అవస్థలు చేసేవాడు. దీన్ని తట్టుకోలేక ఈ తెలంగాణ ప్రాంతంలో ఉన్న రైతులందరూ, నాయకులందరూ, ప్రజలందరూ ఈ తెలంగాణ ఈ నిజాం ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాడి ఎంతో మంది వీరమరణం పొందడం జరిగింది. ఈ రాక్షస పాలన బాగా అవుతున్న సందర్భంలో ఆ రోజు భారతదేశంలో ఉన్న మొట్టమొదటి కేంద్ర హోంశాఖ మంత్రి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ఈ హింసను చూడలేక సెప్టెంబర్ 13వ తారీఖు నాడు సైన్యాన్ని తీసుకొని, మిలిటరీని తీసుకొని మన తెలంగాణ ప్రాంతానికి చేరుకొని 4 రోజులు భయంకరమైన యుద్ధం జరిగిన తర్వాత సెప్టెంబర్ 17వ తారీఖు 1947, 48 నాడు ఈ తెలంగాణ ప్రాంతం స్వేచ్ఛా వాయువులను పీల్చుకొని రాక్షస పాలనకు అంతమొందించి ఈ భారతదేశంలో విలీనం కావడం జరిగినది. ఇక్కడ మన పక్కకి చేర్యాల మండలంలోని బైరాన్పల్లి, దాన్ని ఇప్పుడు వీర బైరాన్పల్లి అంటారు. ఈ రజాకారులు సొంత సైన్యమైన ఈ పోలీస్ పటేల్ వ్యవస్థ, ఈ రజాకారులు వచ్చి ఈ మన పక్క గ్రామంలోని వీర బైరాన్పల్లిలో దాదాపు 100 మందిని బలిదానం చేయడం జరిగింది, రాక్షసతంగా చంపేయడం జరిగింది. ఇది మరో జలియన్ వాలా ఉదంతం లాంటిది. అంతెందుకు, ఈ మన గ్రామంకి చెందినటువంటి మా ముత్తాత కిమ్యా నాయక్, గా ముంగడతండా ముత్తాత ఆయనే టోక్లా నాయక్, ఈ భువనగిరి రామయ్య అనే ముగ్గురు వ్యక్తులను కూడా స్వతంత్రం కంటే ముందు పన్నులు కడతలేరు, శిస్తులు కడతలేరు అని చెప్పేసి ఇక్కడికి వచ్చి రజాకారులు తీసుకెళ్లి కాల్చి చంపిన సంఘటనలు కూడా మనకు తెలుసు. ఈ ప్రాంతం రజాకారులతోటి నానా రకాలుగా ఇబ్బంది పడ్డ ప్రాంతము. కనుక ఈ రోజు ఈ ప్రభుత్వం ప్రజాపాలన పేరుతో సెప్టెంబర్ 17వ తారీఖు నాడు ఈ జెండా వందనాన్ని ఆవిష్కరించి మనం ఈ పండుగను జరుపుకోవడం చాలా ఆనందకరమైన విషయం అని తెలియజేసుకుంటూ మరోసారి జై బోలో స్వతంత్ర తెలంగాణకి జై బోలో స్వతంత్ర తెలంగాణకి
జై. జై.